అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను నిత్య పూజ అనేది ఎలా చేసుకుంటానో ఈ వ్లాగ్లో షేర్ చేస్తానండి. ముందుగా ఉదయం స్నానం కంప్లీట్ అవ్వగానే నుదుటన పాపిడిన కొంచెం కుంకుమ బొట్టు ధరించుకోవాలి. ఆ తర్వాత మనం పూజ చేసే ముందు చిన్న మ్యాట్ కానీ లేదంటే ఒక పీట కానీ వేసుకొని కూర్చొని పూజ చేసుకోవాలి. ముందుగా ముందు రోజు పెట్టిన పూలు అదంతా ఉంటాయి కదా పూజ గదిలో, ఆ నిర్మాల్యాన్ని అంతా ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. అమ్మవారి ముందు మీకు కనిపిస్తున్న పసుపు కుంకుమ నేను డైలీ అయితే మార్చను. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేంజ్ చేసుకొని బౌల్స్ నందు క్లీన్ చేసుకొని పసుపు కుంకుమ మార్చుకుంటూ ఉంటాను. దీప ప్రమిదలను ప్రతిరోజు డీప్ వాష్ చేసుకోవాల్సిన అవసరం లేదు. టూ డేస్కి ఒకసారి వాష్ చేసుకున్నా సరిపోతుంది. ఇంకా డైలీ ఒక టిష్యూ కానీ ఒక క్లాత్ను కానీ తీసుకొని ఆ దీపపుందుని నీట్గా తుడుచుకొని మరలా ఆయిల్ వేసుకొని వత్తి వేసుకుంటే సరిపోతుంది. ఎన్ని ఎక్కువ పూలతో పూజ గదిని అలంకరిస్తే అంత వర్క్ నెక్స్ట్ డే అయితే ఉంటుందండి. ఆ నిర్మాల్యాన్ని అంతా తీసి శుభ్రపరచుకోవడానికి టైం అయితే కేటాయించాల్సి వస్తుంది తప్పకుండా. ఇంకా ఇక్కడ నిర్మాల్యాన్ని అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక టిష్యూని కానీ ఒక చిన్న క్లాత్ను కానీ తీసుకొని పైన పైన డస్ట్ అంతా క్లీన్ చేసుకుంటానండి. డీప్ క్లీనింగ్ అయితే కాదు. మనం ప్రతిరోజు భగవంతుడికి కర్పూర హారతిని సమర్పించుకుంటాం కాబట్టి నిత్య పూజలో మనకు ఆ నుసి అంతా అలాగా పడిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా టిష్యూతో క్లీన్ చేసుకుంటే అదంతా చాలా నీట్గా వచ్చేస్తుంది. క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ ఫ్లవర్స్తో అయితే దేవుళ్ళను అలంకరించుకోవాలి. పంచపాత్రలో నీటిని తీసుకోవాలి. రాగి చెంబు కానీ రాగి గ్లాసులో కానీ నీటిని తీసుకొని అందులో ఒక పువ్వు వేసి పెట్టుకోవాలి. ఇంకా మనం ఆచమనం తీసుకోవడానికి వేరే గ్లాసులో వాటర్ తీసుకోవాలి సపరేట్గా. దేవుడికి వేరే, మనకు ఆచమనం తీసుకోవడానికి వేరేగా వాడాలి. ప్రమిదలు టూ డేస్ అయింది నేను క్లీన్ చేసుకొని, కొంచెం ఆయిల్తో జిడ్డుగా ఉన్నాయనేసి వల్ల డీప్ వాష్ అయితే చేసుకున్నాను. పంచపాత్రకి ఇక్కడ నేను ఒక చిన్న రాగి చెంబును అయితే వాడతాను. ఇంకా రాగి చెంబును కూడా క్లీన్ చేసుకొని అందులో శుద్ధ జలాన్ని తీసుకొని గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకున్నాను. దీప ప్రమిదలను కూడా గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకొని ఆయిల్ వేసుకొని ఒత్తి వేసుకున్నాను. ప్రమిదల్లో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనె కానీ యూజ్ చేయాలి. ఇక్కడ నేను ఏకహారతితో దీప ప్రమిదలను అయితే వెలిగించుకుంటున్నాను. లేదంటే మనము ధూపం కడ్డీలతో కూడా దీపాన్ని వెలిగించుకోవచ్చును. ఆ తర్వాత ధూపాన్ని కూడా దేవుడికి సమర్పించుకున్నాను. ప్రతిరోజు ప్రత్యేకమైన నైవేద్యాన్ని ప్రిపేర్ చేయలేం కాబట్టి మనము పుట్నాల పప్పులు, బెల్లం కానీ, శనగలు బెల్లం కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, పాలు కానీ ఏవైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇక్కడ నేను పుట్నాలు బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఆచమనం తీసుకుంటున్నాను. కేశవనామాలను చెప్పుకుంటూ ఈ విధంగా మూడు సార్లను నీళ్ళని తీసుకొని ఇంకా నాలుగోసారి నీళ్ళని కిందకి వదిలేయాలండి ఓ పక్కన.
ఆ తర్వాత చేతిని నీట్గా తడి లేకుండా శుభ్రం చేసుకోవాలి. ఆడవారైతే నమః, మగవారైతే స్వాహ అంటూ కేశవనామాలను అయితే చెప్పుకోవాలి. తర్వాత నాలుగు అక్షింతలను తీసుకొని కుడి చేత్తో అక్షింతలను తీసుకొని ఎడమ వైపు నుంచి వెనకాల వదిలేసుకోవాలి. ఆ తర్వాత ప్రాణాయామం చేసుకోవాలి. సంకల్పం లేని పూజ వ్యర్థం. ముందుగా గోత్రనామాలను చెప్పుకొని మనసులోని కోరికను సంకల్పం కింద చెప్పుకొని భగవంతుణ్ణి ప్రార్థించుకోవాలి. ముందుగా గణపతి ప్రార్థన, తర్వాత ఇష్టదైవాన్ని పూజించుకోవాలి. ఈ విధంగా పూజ ముగించుకున్న తర్వాత కర్పూర హారతిని భగవంతునికి సమర్పించుకోవాలి. ఈ విధంగా హారతిని సమర్పించుకున్న తర్వాత హారతి చుట్టూ నీళ్ళను వదిలి ఇక హారతిని మన కళ్ళకు అద్దుకోవాలి. ఇదండి నిత్య పూజ. ఇంతటితో నిత్య పూజ పూర్తయినట్లే. గంధం కుంకుమ బొట్లతో దేవుడిని దీప ప్రమిదల్ని అలంకరిస్తాం కాబట్టి గంధం సమర్పయామి. ప్రమిదల్ని వెలిగించుకుంటాము కాబట్టి దీపం సమర్పయామి. ధూపం వేస్తాం కాబట్టి ధూపం సమర్పయామి. ఇంకా ఫ్రెష్గా పూలను అలంకరించుకుంటాం కాబట్టి పుష్పం సమర్పయామి. ఏదో ఒకటి స్వామివారికి నైవేద్యం సమర్పించుకుంటాం కాబట్టి నైవేద్యం సమర్పయామి. ఇంతేనండి నిత్య పూజ అంటే. ధూపం, దీపం, గంధం, పుష్పం, నైవేద్యం సమర్పయామి. ప్రతిరోజు ఇలానే ఎలాంటి భయాలు లేకుండా నిత్య పూజనైతే ఆచరించవచ్చు. ఇంతేనండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు చాలా సింపుల్గా ఈజీగా అర్థమైంది అనుకుంటాను, నచ్చింది అనుకున్నాను. బాయ్ అండి అందరికీ.